బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన స్వాతంత్ర సమర వీరుడు భగత్ సింగ్ జయంతి వేడుకలను తాండూరు పట్టణ చింతామణి గణేష్ మండప యువ నాయకులు ఘనంగా నిర్వహించారు. శనివారం తాండూరు పట్టణంలోని పాత తాండూరు భగత్ సింగ్ ఉత్సవ మండప యువకులు భగత్ సింగ్ జయంతిని పురస్కరించుకొని భగత్ సింగ్ చిత్రపటానికి యువకులు పూలదండలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వచ్చిన అతిథులు, యువకులు మాట్లాడుతూ పాత తాండాలో యువకులు చింతామణి గణేష్ ను ఏర్పాటు చేయడమే కాక భగత్ సింగ్ మండప నిర్వాహకులైన వీరు పాత తాండూరు నుంచి భగత్ సింగ్ వేడుకలు నిర్వహించడం గర్వకారణమని అన్నారు. స్వాతంత్ర్య సమరయోధుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి భగత్ సింగ్ అని, ఆయన ఆశయ సాధన కోసం యువత ముందుండి నేటి సమాజంలో పోరాడాలని పిలుపునిచ్చారు.
जिंदाबाद। भारत माता की जय। भारत माता की जय।
వందే మాతరం. వందే. నేడు స్వాతంత్ర సమరయోధులు భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క పాత తాండూరు చింతామణి భగత్ సింగ్ గణేశోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క జయంతి కార్యక్రమాలు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. భగత్ సింగ్ సంబంధించినటువంటి ఈ యొక్క మహానుభావుని యొక్క చరిత్ర ప్రతి ఒక్క యువతకు తెలవాలి. అదేవిధంగా ప్రతి ఒక్క యువతకు భగత్ సింగ్ అనేది ఒక రోల్ మోడల్, ఒక ఆదర్శంగా భగత్ సింగ్ గారిని తీసుకొని సమాజంలో యువత ముందరికి నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే భగత్ సింగ్ గారు చిన్నతనంలోనే మన యొక్క ఇరవై మూడు ముప్పై ఏజ్లో ఉన్నటువంటి ఈ యొక్క యవ్వనం వయసులోనే వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహనీయులు ఈ యొక్క భగత్ సింగ్ గారు. వారు చిన్నతనంలోనే ఈ యొక్క ఆటలు కానీ ఇవన్నీ త్యాగం చేసేసి ఈ యొక్క దేశానికి స్వాతంత్రం కావాలి, నా దేశం బాగుపడాలి, నా దేశం యువత బాగుపడాలి, నా దేశం యొక్క అభ్యున్నతి కోసం నేను పాటుపడాలని ఒక ఉద్దేశంతో వాళ్ళు స్వాతంత్ర సమరయోధంలో స్వాతంత్ర యుద్ధంలో పా పాల్గొనేసి వాళ్ళు ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులు ఈ యొక్క భగత్ సింగ్ గారు. ఇటు యొక్క మహోన్నతమైనటువంటి వ్యక్తి యొక్క జయంతి కార్యక్రమాలను ఈరోజు మనము పాత తాండూరులో భగత్ సింగ్ చింతామణి గణేష్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము. ఇటు యొక్క కార్యక్రమానికి అందరికీ సాధారణంగా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి మన ఉపాధ్యాయులు రామకృష్ణ గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతాము.
పాతాండూర్ భగత్ సింగ్ వినాయకోత్సవ సమితి, చింతామణి వినాయకోత్సవ సమితి ఆధ్వర్యంలో భారత విప్లవ సూర్యుడు, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ ధీరుడు భగత్ సింగ్ గారి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. ఎందుకంటే తాండూరు మొత్తంలో కూడా భగత్ సింగ్ జయంతి అనేది ఇక్కడ నుంచి నిర్వహించబడుతుంది కాబట్టి భగత్ సింగ్ భారతదేశ విప్లవ సూర్యుడిగా మనం అభి అభివర్ణిస్తాం. ఎందుకంటే భారతదేశంలో విప్లవ చైతన్యాన్ని బ్రిటిష్కి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమాన్ని నడిపి ప్రజలలో చైతన్యాన్ని నింపినటువంటి ధీరుడు భగత్ సింగ్. తన చిన్నతనం నుంచే కూడా బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడినటువంటి ధైర్యవంతుడు భగత్ సింగ్. ఎందుకంటే తన కుటుంబం అంతా కూడా బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడిన కుటుంబం. తన తండ్రి కావచ్చు, మామ కావచ్చు, బాబాయ్ కావచ్చు. తన బాబాయ్ని దేశ బహిష్కరణ చేయడం జరిగింది బ్రిటిష్ వారు. తన మామను చంపడం జరిగింది బ్రిటిష్ వారు. దాంతో కల్ కలత చెందిన భగత్ సింగ్ ఎట్లా అయినా కూడా బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాడాలి, భారతదేశం నుంచి బ్రిటిష్ని తరిమి కొట్టాలి, భారత భారత భారతదేశ దాసశృంఖలాల విముక్తి చేయాలి, భారతమ్మ మొత్తం కూడా మనం సాధించుకోవాలని చెప్పి ఆనాడు ఆనాడు భగత్ సింగ్ నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఎనిమిదేళ్ల వయసులోనే భగత్ సింగ్ బుక్కులు పక్కన పెట్టి గన్ల గురించి ఆలోచించడం జరిగింది, బందూకుల గురించి ఆలోచించడం జరిగింది. ఆ తర్వాత జలియన్వాలా బాగ్ ఘటన ఏదైతుందో, జలియన్వాలా బాగ్ ఘటన దాన్ని చూసి బాగా కలత చెందిన భగత్ సింగ్ ఆ జలియన్వాలా బాగ్ ఘటన ప్రాంతానికి వెళ్ళి అక్కడ రక్తంతో తడిసిన మట్టిని తీసుకొని నుదుట పెట్టుకొని మరి ప్రతి క్షణం కూడా బ్రిటిష్కి వ్యతిరేకంగా ఏ విధంగా పోరాడాలని చెప్పి ఆలోచిస్తూ కూడా బ్రిటిష్కి వ్యతిరేకంగా పోరాటంలో భాగం కావడం జరిగింది. భాగమై అనేక పోరాటాలు చేయడం జరిగింది. అందులో భాగంగా భగత్ సింగ్ గారు మొట్టమొదటిసారిగా సెంట్రల్ అసెంబ్లీలో బటుకేశ్వర్ దత్తో పాటు బాంబ్ వేసి మరి మొట్టమొదటిగా ఇచ్చిన నినాదం ఇంకిలాబ్ జిందాబాద్, లాంగ్ లివ్ రెవల్యూషన్. ఆ ఇన్కిలాబ్ జిందాబాద్ నినాదం అనేది భారతదేశం మొత్తం ప్రజ్వల్లి బ్రిటిష్కి వ్యతిరేకంగా స్వాతంత్రోద్యమంలో అందరినీ కూడా భాగం చేయడం జరిగింది. ఆ తర్వాత భగత్ సింగ్ ఒక మాట అంటాడు, జిందగీతో అప్ని దమ్ పే జియా జాతా హై, దూసరే కి కంధే పే తో జనాజా ఉఠాయా జాతా హై అని. అంటే మన మనం ఇంకోరి మీద ఆధారపడ్డామంటే చావుతోనే చావుతోనే సమానం అని చెప్పి భగత్ సింగ్ చెప్తాడు. Bombs and pistols will not make the revolution, the sword of revolution will be sharpened on the whetting stone of ideas అంటాడు భగత్ సింగ్. అంటే ఎప్పుడైనా కూడా మనకు ఆలోచనలు పదును పెడితేనే ఉద్యమం అనేది రేకెత్తా అని చెప్పి భగత్ సింగ్ చెప్తాడు. భగత్ సింగ్ ఒక మాట అంటాడు, they can kill me but they cannot kill my ideas, they can crush me but they cannot crush my spirit అంటాడు. అంటే నన్ను చంపగలరు కానీ నా ఆశయాల్ని ఆదర్శాలని చంపలేరని చెప్పి భగత్ సింగ్ అంటాడు. ఇరవై మూడేళ్ల వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ధీరుడు భగత్ సింగ్. భగత్ సింగ్తో పాటు ఎంతో మంది వీరులు ఉన్నారు. చంద్రశేఖర్ ఆజాద్ గారు కావచ్చు, రాంప్రసాద్ బిస్మిల్ గారు కావచ్చు, సుఖ్దేవ్, రాజ్గురు లాంటి వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా దేశం కోసం పోరాడడం జరిగింది. వాళ్ళందరిలో కూడా స్ఫూర్తి నింపినటువంటి గొప్పనైన వ్యక్తి భగత్ సింగ్ గారు. కాబట్టి భగత్ సింగ్ గారు హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్తో భారతదేశ స్వాతంత్ర పోరాటంలో భాగం కావడం జరిగింది. అయితే వాస్తవంగా కూడా నైన్టీన్ థర్టీ వన్ మార్చి ఇరవై మూడు నాడు భగత్ సింగ్ గారిని ఉరిదీయాల్సి ఉంది. బ్రిటిష్ ప్రభుత్వం భయపడి ఒక రోజు ముందే కూడా ఉరిదీయడం జరిగింది భగత్ సింగ్ గారిని. భగత్ సింగ్ గారు, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు ముగ్గురు కూడా ఉరిదీస్తున్నటువంటి సమయంలో కూడా నవ్వుతూ కూడా ప్రాణాలు అర్పించడం జరిగింది. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి గొప్పనైన వీరుడు భగత్ సింగ్. కాబట్టి భగత్ సింగ్ గారి యొక్క ఆశయాలు ముందు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఆయన గురించి మాట్లాడడం అనే కాదు, ఎందుకంటే నవ్వుతూ కూడా, అంటే తను ఒకటే చెప్పడం జరిగింది ఏంటంటే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.